Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం గిఫ్ట్స్ ప్రజెంట్ చేయాలి అని అనుకుంటున్నామండి. దానికోసం గివ్ అవే అనేది స్టార్ట్ చేసాం. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ గివ్ అవే రెండు రోజులు ప్లాన్ చేసామండి. రెండు రోజులు జరగబోతుంది ఈ గివ్ అవే. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గివ్ అవే అనేది ప్లాన్ చేసామండి. రెండు రోజులు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు, డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ రెండు రోజులు గివ్ అవే అనేది జరుగుతుంది మన ఛానల్లో. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రతి వన్ అవర్కి ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ప్రతి వీడియోపై కూడా గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ఇంతకీ గివ్ అవే అంటున్నారు కదా, గివ్ అవేలో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనుకుంటున్నారు కదా. ప్రతి వీడియోలో కూడా పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాము. ప్రతి వీడియోపై కూడా మీరు పట్టు, ఫ్యాన్సీ వర్క్ ఇంకా డిజైనర్ sarees గిఫ్ట్గా గెలుచుకుంటారండి. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ sarees మీరు కూడా గెలుచుకోవాలి అనుకుంటున్నారు కదా, అయితే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడమేనండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడమే. ఈ రెండు చేసిన తర్వాత, లైక్ అండ్ షేర్ చేసిన తర్వాత సింగిల్ కామెంట్లో మీరు ఎన్నో లైక్ చేశారో ఎన్నో షేర్ చేశారో చెప్పడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. వెంటనే పార్టిసిపేట్ చేయండి. మీరు ఈ వీడియోలో ఏం గిఫ్ట్ గెలుచుకోబోతున్నారో తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్లో గిఫ్ట్ ఏం ప్రజెంట్ చేయబోతున్నామో చూపిస్తాము. వెంటనే అందరూ పార్టిసిపేట్ చేయండి. న్యూ ఇయర్ సందర్భంగా ఈ గిఫ్ట్స్ అనేవి ప్లాన్ చేశాం కాబట్టి గివ్ అవే అనేది న్యూ ఇయర్ రోజు లక్కీ డ్రా లాగా మనకి కామెంట్ సెక్షన్లో ర్యాండమ్గా ఒక కామెంట్ విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్స్ అనేవి కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే పార్టిసిపేట్ చేయండి. ఇంకా టైం ఉంది కదా, వెంటనే పార్టిసిపేట్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి వీడియోని. sarees, మంచి మంచి sarees అనేవి గెలుచుకోండి. ఇలాంటి గివ్ అవేస్ మన ఛానల్లో ఇంకా రన్ అవుతూనే ఉంటాయి ముందు ముందు. అలాంటి గివ్ అవేస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మిస్ కాకుండా మీరు పొందగలరు.
తిబ్రా కాటన్ అంటారండి, డూబు పట్టు, డూబు పట్టు అంటారండి దీన్ని. ఇది పోచంపల్లి బార్డర్స్ టూ సైడ్స్ వస్తుంది. ఇది ఇందులోనే ఇంప్టిష్ పట్టులోనే ఇంప్టిషన్ ఇది. ఇది పళ్ళు ఇలా ఇలాగా సింపుల్గా ఇలా పళ్ళు వస్తుంది. ఇది ఇలా పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది మీకైతే చాలా తక్కువ కాస్ట్. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది సేమ్ ఇంకా పొట్టులాగా ఉంటుంది. దీన్ని డూబు పట్టు అంటారు. ఇది బ్లౌజ్ వచ్చి ఇది ఇలా బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్. ఇలా బ్లౌజ్ వస్తుందండి ఇది రెడ్ కలర్లో. దీంట్లో అవైలబిలిటీ కలర్స్ చూస్తాను. కాస్ట్ దీనికి ఇది ఇప్పుడు బాడీ చూద్దామండి. బాడీ కలర్ ఇప్పుడు బాడీ కలర్ ఇలాగా ఆనంద్ కలర్ వస్తుంది. ఇలాగా స్కై బ్లూ. పైన మాది నెంబర్స్ ఉంటాయి, దాన్ని కాంటాక్ట్ చేస్తే మీకు అవైలబిలిటీ కలర్స్ పెడతాము. అలాగే కింద గ్రూప్ లింక్ ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇది తక్కువ ప్రైస్ కూడా, cost thirteen hundred plus shipping hundred. ఇందులో అవైలబిలిటీ కలర్స్ చూద్దాం. ఇందులో మీకు ఒక ఫార్టీ కలర్స్ వరకు ఉంటాయి అవైలబుల్గా. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి uppada మాది. మాది ఆల్ ఐటమ్స్ మా దగ్గర uppada పట్టు చీరలు దొరకలేని ఏమీ లేవండి.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గివ్ అవే అనేది రన్ అవుతుందండి. ప్రతి వీడియో పైన కూడా గంట గంటకి మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఈరోజు ప్రతి వీడియోలో కూడా మనకి గివ్ అవే అనేది రన్ అవుతుంది. ఎక్స్క్లూజివ్గా మన సబ్స్క్రైబర్స్ కోసం pattu sarees, designer sarees, high fancy work sarees అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ మనకి ఈ సారీ వర్క్ సారీ అనేది డిజైన్ చేయడం, ప్రజెంట్ చేయడానికి గివ్ అవేలో అనేది భాగంగా ఈ సారీ అనేది మీ ముందుకు తీసుకొచ్చామండి. ఈ సారీని మీరు గెలుచుకోవాలనుకుంటే మన వీడియోని లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ ఎన్నో లైక్ చేశారో చెప్పడమేనండి, సింపుల్ కదా. ఈ గివ్ అవేలో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కూడా ర్యాండమ్గా ఒక విన్నర్ని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ శారీ చూసారు కదా, కలర్ కాంబినేషన్ లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ మీద పిస్తా గ్రీన్ ఇంకా సిల్వర్ జరీ వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. వర్క్ చూసుకున్నారు కదా, మనకి చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్ని కూడా. ఏ ఏజ్ గ్రూప్ వరకైనా ఇట్టే సెట్ అయిపోతాయి. ఓవరాల్ శారీ లుక్ చూసుకున్నట్లయితే ఇదే క్యాటలాగ్ లో మనకి క్యాటలాగ్ లో ఏ విధమైన డిజైన్ ఉంటుందో సేమ్ అదే డిజైన్, కలర్ కాంబినేషన్స్ అనేది మీకు మారుతాయండి. చూసారు కదా, ఈ ఎక్స్క్లూజివ్ వర్క్ శారీని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారా? మన వీడియోని లైక్, షేర్ చేయండి. మీరు సింగిల్ కమెంట్లో ఎన్నో లైక్ చేశారో, ఎన్నో కమెంట్ చేశారో కమెంట్ సెక్షన్లో చెప్పడమేనండి. అంతే, simple. Thank you for watching friends.